రామాధురి తొందరగా తాంబూలం.
ఏంటక్క ఎప్పుడు చూసినా ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు అనుకుంటా నువ్వు.
మీకేం తెలియదు ఊరుకో. అప్పుడప్పుడు వచ్చి కాఫీలు తాగపోవచ్చు, ఉప్పులు పప్పులు అప్పులు తీసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. అట్లా ఇరుగు పొరుగును కలుపుకొని పోవాలా, మీకేం తెలీదురా?
ఏందో నువ్వు నీ కకృతి.
అక్క అక్క
ఎవరండి చెప్పండి, ఏం కావాలి?
బాగున్నారా అండి? మేము నిన్నని పక్కింట్లో చేరినామండి. ఈ రోజు సాయంత్రము మా ఇంట్లో పూజ ఉంది, పిలుద్దామనేసి వచ్చాను.
ఓ పక్కింట్లో చేరారా, రండి రండి.
నా పేరు గాయత్రి అండి, నా చెల్లెలు మాధురి.
ఓ నా పేరు ప్రశాంతి అండి. కూర్చోండి కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను, కూర్చోండి. కాఫీ తీసుకొస్తానండి. కాఫీ వేడిగా ఉండాలా చల్లగా ఉండాలా, చక్కెర ఉండాలా లేదా, లేక కూల్ డ్రింక్స్ తీసుకొస్తున్నా?
అదేంటి కాఫీ చల్లగానే అడుగుతుంది, ఇదేంటి? కాఫీ వేడిగానే తీసుకొని రండి.
వేడిగానే తీసుకున్నాండి.
క్లియర్గా ఉంటే రేపు పొద్దున్న గొడవలు రావని అందుకే అడిగానండి. వేడి వేడిగా కాఫీ తీసుకొస్తాను మీకు, ఉండండి.
వేడి వేడిగా ఏంటి, చల్ల చల్లగా ఏంటి, కాఫీ ఏంటి, గొడవలేంటి? మనకంటే కూడా చాలా క్లారిటీ మెయింటైన్ చేస్తున్నట్టు అనిపించలేదు.
అవును మాధురి, తను మాట్లాడుతుంటే ఏదో గొడవలు అవుతున్నాయేమో అనుకున్నాను.
<laughs> నాతో పెట్టుకుంటే మళ్ళీ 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 మార్చేస్తాను వీళ్ళని. ముందు కాఫీ తీసుకొని పోతా.
ఏందోనక్క ఈ ఇల్లంతా వెరైటీ వెరైటీగా ఉంది కదా.
అవును మాధురి, ఏం అర్థం కావడం లేదు నాకు.
I లేడీస్ మాట్లాడదాం ఉండు. ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి మీరు? నా పేరు భరత్ అండి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. నాకు నెలకి టూ ల్యాక్స్ శాలరీ.
మేమా పక్కింట్లో ఉంటామండి.
మేము కూడా మీ పక్కింట్లోనే ఉంటాము, మేము కూడా మీ పక్కింట్లోనే ఉంటాము. చూసారా ఎంత కో ఇన్సిడెంటో.
ఇదిగోండి కాఫీ తీసుకోండి.
కాఫీ తాగండి తాగండి.
మా తమ్ముడు అండి భరత్, గాలి తిరుగుతూ ఉంటాడు అప్పుడప్పుడు.
అక్క ఊరికే ఉండక్క, నువ్వేంటి అంతా మాట్లాడుకుంటా? లేదులేండి, మా అక్క ఊరికే చెప్తాంది అంతే. కాఫీ తాగండి మీరు.
ఇంతకు మీ శ్రీవారు ఏం చేస్తుంటారండి?
మా శ్రీవారు వచ్చేసి సాఫ్ట్వేర్ అండి, నెలకు వచ్చేసి టూ త్రీ ల్యాక్స్ సంపాదిస్తాడు.
మా బావ పెద్ద సాఫ్ట్వేర్ అండి, నాకంటే పెద్ద సాఫ్ట్వేర్ తెలుసా. మా బావని పిలుస్తాను ఉండండి. బావా బావా, పక్కింటోళ్ళు వచ్చినారు రా నువ్వు ఒకసారి.
అరే బామ్మ వస్తాను ఉండరా.
ఆయన ఆయన ఎవరండి?
మా ఆయన.
ఏంది ఇది ఇక్కడికి వచ్చింది? అసలు దీనికి ఇంటి అడ్రస్ ఎవరు చెప్పినారు? అసలు ఇంట్లోకి ఎందుకు వచ్చింది ఇది? రే బామ్మ దగ్గర రారా ఒకసారి. బుల్షిట్, అసలు వాళ్ళకి ఇంటి అడ్రస్ ఎవరు చెప్పినారు? దీని ఎవరు వాళ్ళు, ఎందుకు వచ్చినారు అసలు?
ఏం బావా పిలుస్తున్నావు? బాబా మన పక్కింట్లో దిగినారంట బావా. వాళ్ళ
పక్కింట్లో దిగితే మన ఇంట్లోకి వచ్చేస్తారా? వెళ్ళిపోమని చెప్పరా వాళ్ళను, వాళ్ళు ఉండొద్దని చెప్పి వెళ్ళిపోమని చెప్పు.
బావా కోప్పడద్దు, వాళ్ళ చెల్లెల్ని చూసినావా ఎంత అందంగా ఉందో.
ఏ నీకెందుకురా? పంపించే పంపించే పంపించే
బావా నువ్వు ఊరికే ఉండు, నిన్ను పరిచయం చేస్తానని చెప్పినాను వాళ్ళతో నేను.
పంపించేపరా పంపించేపరా, నువ్వు పోరా, నువ్వు పంపించేపో
నువ్వు బయటికి రా, వాళ్ళు అడుగుతున్నారు బావా. బావా నువ్వు వినవు.
ఏంది మీ ఆయన?
అక్క బావలాగున్నాడక్క, ఏం చేస్తాడు, ఏం కథ కనుక్కో అక్క, ఏం జాబ్, ఏం పేరు,
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఏంటమ్మా ఏమి, మాది కడప జిల్లా. ఆ నువ్వేమమ్మా ఏమి, మీ బావలా ఉన్నాడా? మా ఆయనాడు హరిప్రసాద్ గారు.
అయ్యో అలా ఏం లేదండి, ఒకసారి మీ ఆయన పిలిస్తే ఒకసారి మాట్లాడేసి వెళ్తాం అంతే.
మాట్లాడేసి వెళ్ళిపోతాం, ఏదో పొరపాటు పడ్డట్టున్నాము.
పంపించేపోరా వాళ్ళను, పో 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 పంపించేపో.
ఏందో బావా.
అక్క బావా ఏంది బాబా వాళ్ళని పంపి పంపి అంటున్నావు? పక్కనుండే పాప ఎంత బాగుంది అనుకున్నావు, పంపించేది ఏం లేదు, నువ్వు ఊరికే ఉండు. అక్క అక్క వాళ్ళని చూసి బావ ఎందుకో టెన్షన్ టెన్షన్ పడుతున్నాడు అక్క, రాను రానంటున్నాడు బయటికి, నువ్వు పిలుచు వస్తాడు బావ, నేను పిలిస్తే రానంటున్నాడు.
అవునరా, వీళ్ళు కూడా మీ బావని చూసినట్లుగా మాట్లాడుతున్నారు. ఏంటంట మీ బాబు పంచాయతీ? పిలుచు అసలు బయటికి.
అక్క ఒక్కసారి పిలిపియండి అక్క, ఒకసారి పిలిపిస్తే మాట్లాడి వెళ్ళిపోతాం కదా.
ఒకసారి పిలిపియండి, మాట్లాడిపోతాము.
ఏందండి ఏంటి వచ్చిన నుంచి మా ఆయన మీద పడినారు మీరు?
ఈ కొంపలకి ఎందుకు చేసినారు? వాడు పక్కన పెద్ద బిల్డింగ్ తీసిచ్చిన, డూప్లెక్స్ హౌస్ తీసిచ్చిన బాడీకి.
అయ్యో పిలిస్తే తప్పేంటండి, మేము ఒకసారి చూస్తే మాకు కూడా డౌట్ పోతుంది కదా.
ఏందిరా మీ బాబు గురించి వీళ్ళు ఇంతగా మాట్లాడుతున్నారు? చూసినా చూసినా అని వచ్చిన నుంచి పక్కింటి ఏదో చెప్తే
అక్క నాకెందుకో బావని, అక్క నాకెందుకో బావని అనిపిస్తుంది అక్క, ప్లీజ్ పిలిపించమను.
ఒకసారి పిలిపియండి, మేము కూడా చూసి క్లారిటీ చేసుకుంటాం కదా.
పక్కింటి వాళ్ళని కాపీ ఇచ్చినారని మీరు ఊళ్ళో మొగుళ్ళని అన్ని చూసి చూడని.
అయ్యయ్యో అయ్యో తప్పుగా అనుకోవద్దండి, అట్లా కాదండి.
అయ్యో మీరు తప్పుగా అపార్థం చేసుకోవద్దండి.
అక్క ఊరికే ఉండక్క, మీకు డౌట్ వచ్చిందంటే అది నిజమే అయి ఉంటుంది. అంతకు మీకు వచ్చిన డౌట్ ఏంటో చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను.
అబ్బా మీరు దూరం జరిగి మాట్లాడండి ఫస్ట్, మీ బావని పిలిపియండి.
పిలిపియండి, మాట్లాడేసి వెళ్తాం మేము.
ఆ ఏంటండి ఏమి మా ఆయన మీదే ఉన్నారు వచ్చిన నుంచి మీరు? అసలు మా ఆయన ఎంత మంచోడు తెలుసా? ఆఫీస్ లో తలకాయ దించుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చే వరకు తల దించుకునే ఉంటాడు. అసలు మా ఆయన వాట్సాప్ లో కూడా ఎవరికి చాటింగ్ చేయడు తెలుసా?
అవునండి, మా బాబా ఉమైద్ ఖాన్ సాంగ్స్ తర్వాత సన్నీ లియోన్ డ్యాన్స్ తప్ప ఏంటి చూడడు తెలుసా, అంత మంచోడు మా బావ.
మీరు పిలిపిస్తారా లేదంటే మేమే వెళ్ళి చూసేదా? పద చూద్దాం.
ఏందమ్మా మీరు కూర్చోండి ఫస్ట్, నేనే పిలిపిస్తాను మా ఆయన్ని.
నేను మిమ్మల్ని పిలుచుకొని పోయి చూపిస్తాను రండి.
ఏమి రా నువ్వు?
అడుగుతాందక్క, చూపిస్తానండి.
ఉండు, మీ బావ నేనే పిలిపిస్తాను. ఏమండి ఏమండి రండి ఒకసారి ఒకసారి రండి ఫస్ట్.
ఎందుకో డౌట్ వస్తుంది అక్క, పిలిచినా పిలిచినా రావట్లేదు, ఏదో ఉంది నాకు
ఇన్నిసార్లు పిలిచినా కూడా రావడం లేదంటే ఏదో డౌట్ వస్తుంది కదా.
ఆ ఉండండి వస్తాడు కానీ ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చినాడు, ఫ్రెష్ అప్ కావద్దా?
ఎందుకు డౌట్ వస్తానే ఉందక్క,
తను భయపడుతున్నాడంటే ఏదో
భయపడుతున్నాడు.
ఏం భయపడాడు మా ఆయన అట్లా.
ఉంది కదా.
ఇప్పుడు
ఏమండి రండి,
ఆ పాపకు డౌట్ వచ్చిందంటే నిజమే ఉంటుంది. ఆ పాప చాలా బాగుందక్క, ఆ పాపకు డౌట్ వచ్చిందంటే నిజమే అంటే నువ్వు ఊరికే ఉండు.
ఉండరా మీ బావ రాని ఫస్ట్. ఏమండి రండి.
ఏందే ఏమైంది? ఎందుకంత రగడ ఇప్పుడు? ఏమైంది?
ఏమి అవతారము
డాక్టరు మందు పూసుకోమంటే పూసుకో, అవుతారు ఏం లేదు. ఎవరమ్మా మీరు? ఏం కావాలా? ఏమైంది? ఏందంటే ప్రాబ్లం ఏంది?
బావ ఇంత చండాలంగా ఉండడు, ఈయన ఏదో కుంటుకుంటూ వస్తున్నాడు, గొంతు బాగాలేదు, ఆ మకానికి ఆ పౌడర్ ఏందో బా అస్సలు ఇంత అసహ్యంగా ఉండడక్క బావ. బావ కృష్ణుడు లాగా ఉంటాడు అసలు. అక్క వెళ్దాం రా అక్క,
అవునవును, సారీ అండి, ఏమనుకోవద్దండి.
ఏమనుకోవద్దండి.
పద పద మాధురి.
అయ్యో అక్క వాళ్ళు పోతున్నారు అక్క, పిలిచక్క. హలో ఎక్స్క్యూజ్ మీ, మీ అక్క పోతే పోయింది, మీరు వచ్చి కూర్చుందురండి.
పోతే పనిలేరా, నువ్వెందుకు వాళ్ళని బంగపోతున్నా? పోతే పనిలే, రాయ్ లోపలికి పోతారా. ఏందో వాళ్ళ గురించి ఏందో నా గురించి రగడ పడతాన్నా వాళ్ళ దగ్గర. ఏంది ఏంటంటే రగడ వాళ్ళ, ఏంటంటే వాళ్ళ ప్రాబ్లం ఏంది? ఆ ఏంది నా గురించి అనుమానం పడతా అంటే నువ్వే నువ్వు వాళ్ళను ఆ సమర్థిస్తావేంది? నువ్వే నువ్వేందిరా మా బావ అంటావా? లోవులు వదలండి, లోవులు వదలండి.
అసలు? నువ్వు పౌడర్ ఎందుకు వేసుకొచ్చినావు? కుంటుకుంటూ ఎందుకు వచ్చినావు? అసలు గొంతు మార్చి వాళ్ళ ముందర ఎందుకు మాట్లాడినావు? అసలు ఏంది సంగతి?
అక్క ఎందుకంత సీరియస్ అవుతావులే, బావకి ఏందో రోగం అన్నాడు కదా అందుకని ఏందో పూసుకున్నాడులే. ఆ పాప ఇంకా కొంచెం కూర్చోంటే బాగుంటాండే అక్క, ఏందో నువ్వు అంత తొందరగా పంపించేస్తివి.
ఏందో నువ్వన్నా పిలిచకూడదా బావా ఆ పాపని?
నువ్వు ఒక తిక్కులోనే అసలు కొంపలు అంటుకునే వ్యవహారం ఏదో జరిగింది రా. మీ బావ చూస్తే పౌడర్ వేసుకొని వచ్చినాడు, వీళ్ళు చూస్తే మా బావ మా బావ అంటున్నారు. ఏంది అసలు చెప్పు, అసలు ఏం జరిగింది రా?
ఏమి ఎందుకంటే సీరియస్ అవుతావు? ఏం లేదులే, వాళ్ళు చాలా డేంజరస్ మనుషులు తెలుసా, పోలీస్ కేసులు పెడతారు వాళ్ళు. ఆ వదిలితే పోలీస్ కేసులు పెడతారు. దా లోపలికి పోదాం రా. నువ్వు నువ్వు సీరియస్ కాదు, ఏ తిక్క మొఖం నువ్వు నువ్వు వాళ్ళకు వాళ్ళకంటే నువ్వు చాలా స్వచ్ఛమైన బంగారు, నువ్వు లోపలికి రా. రే లోపలికి పిలిచిపోరా మెక్కని, ఓ పిలిచిపో పో
సర్లే బావా. కాదు బావా, ఆ పాప ఎక్కడి వరకు పోయిందో చూసి వస్తాను నేను.
పో పో ముందు మిక్కేని లోపలి విడిచిపెట్టి తర్వాత ఆ పాపం పడిపోదు లేరా, పో పో.
ఎక్కడ పోయిందో బావా?
ఆ పోర తిక్క నాకు ఫస్ట్ మిక్కేని లోపల పిలిచిపో, లోపల చల్లార్చిపో, ఫ్రిడ్జ్లో కూర్చోబెట్టి మిక్కాను, చల్లగా అవుతుంది.
కాదు నెట్ ఎట్లా దిగిందో ఎట్లా లేదో బావా. అక్క నువ్వు సీరియస్ అవ్వద్దు. ఇక్కడ ఆ ట్రైన్ ఎందుకు ఇరగొడుతున్నావు? బావ చెప్పినట్లు నువ్వు ఫైర్ అవుతున్నావు. పోయి ఆ డీ ఫ్రిడ్జ్ లో కూర్చో. నేను పోయి ఆ పాప సంగతి ఏందో చూసి వస్తానక్క. ఆ పాప దిగిందో లేదో. సరే నువ్వు పోయి డీ ఫ్రిడ్జ్ లో కూర్చోపో.
అబ్బా ఎంత అడ్డంగా బొక్కేదంటే బయట పడినా. కానీ ఫస్ట్ ఫ్యామిలీ సెకండ్ ఫ్యామిలీ ఎప్పుడూ క్రాష్ కాకూడదు. క్రాష్ అయినాయి అనుకో కొంపలు అంటుకుంటాయి. మనల్ని అట్లాంటి సమయంలో కాపాడేది పాండ్స్, పాండ్స్ పౌడర్ మాత్రమే.